Okko subject ki okko teacher untaru. Anni subjectlu nannu chadavamantaru. Inta chinna burralo anni ela nimpali? Class work, home work, fair notes antaru. Subject ki 3 books petti bag nimputaru. In fact నా బరువు కన్నా నా బ్యాగ్ బరువే ఎక్కువ. క్వశ్చన్లు, ఆన్సర్లు, సర్ప్రైజ్ టెస్టులు అన్ని దాటుకొని మళ్ళీ స్కూల్ వ్యాన్ ఎక్కేసి అమ్మయ్య ఇక ఇంటికి వచ్చేసామనుకుంటే మార్క్స్ తక్కువ వస్తే చెయ్యాలి అసైన్మెంట్, రిపోర్ట్ కార్డ్ చూపిస్తే ఇంట్లో ఉన్న పనిష్మెంట్, హోంవర్క్ చేయమంటూ మమ్మీ చంపుతుంటుంది, ట్యూషన్ టైం అయిందని డాడీ తరుముతుంటాడు, డాన్స్ క్లాస్ కి వెళ్ళమని తాతయ్య తిడతాడు, స్నాక్స్ తిని వెళ్ళమని నాన్నమ్మ ఆపుతుంది. ఇక అన్నీ అయిపోయాక కాసేపు టీవీ చూద్దామంటే మమ్మీ ఎంట్రీ ఇచ్చింది, బెడ్ ఎక్కమంది, చిన్న నాప్ తీసేలోపు తెల్లారిపోయింది. అయ్యో మళ్ళీ మొదలు ఈ స్కూల్ కష్టాలు, ఇక మళ్ళీ మొదలు ఈ బ్యాగుల.